రక్షకుడు పవన్ అన్న మిమ్మల్ని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. పవన్ అండ్ టీం, నిజంగా వీరందరికీ మనం చప్పట్లు కొట్టొచ్చు. ఎందుకంటే ఏ రాత్రి ఎక్కడ గోవులను అక్రమంగా తరలిస్తున్నా కూడా వీళ్ళు ముందుంటారు, ఆపే ప్రయత్నం చేస్తారు.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం.
బోల్ భారత్ మాతా కీ జై శ్రీరామ్. అన్న, గోమాత రక్షించేటోళ్ళు, ధర్మం రక్షించేటోళ్ళు ఇట్లా ఉండొద్దు. అవాజ్ చేస్తే దారుసలాంలో బంబార్దు గల వినిపించాలి. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, బోల్ ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ. ఫస్ట్ టైం అన్న 2010లో ముషీరాబాద్లో బజరంగ్ దళ్, నేను అప్పుడు బజరంగ్ దళ్ ఉండే, బజరంగ్ దళ్ ర్యాలీ తీస్తుంటే పెద్ద హిందూ ముస్లిం పెద్ద గొడవ అయింది. ఆ గొడవ నుంచి మన జనవరి 1 రోజు గోరక్షకులకు ముస్లింలకు మళ్ళీ గొడవ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరు ఇట్లా అవార్డు ఇవ్వలేదన్న. నాకు ఈ అవార్డు ఫంక్షన్కి వస్తుంటే అదేదో సైమా ఫంక్షన్, ఐఫా ఫంక్షన్ అవుతుంది కదా, ఆ ఫీలింగ్ వస్తుంది. చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ విధంగా అంటే ధర్మం కోసం పనిచేసే వాళ్ళకు ఒక స్టేజ్ ఇచ్చి ఇక్కడ తీసుకురావడం అనేది, ఛత్రపతి శివాజీ మహారాజ్ కూడా గోమాతను కాపాడడానికి వెళ్ళినప్పుడు, ధర్మం కోసం కాపాడడానికి వెళ్ళినప్పుడు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి వాళ్ళందరూ జాయిన్ చేసి రమ్మని చెప్పలేదు. తల్వారు పట్టుకొని బయటికి వెళ్ళిండు. 16 సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక చేయి నరికి గోమాతను కాపాడిండు. ఆ విధంగా ముఖ్యంగా చాలామంది చిన్న చిన్న పిల్లలు వచ్చారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ కూడా ఒకటే చెప్తారు, గ్రౌండ్కు దిగి పనిచేసే వాళ్ళ అవసరం చాలా ఉంది ఇప్పుడు రానున్న రోజుల్లో. మీ పిల్లల్ని చాలామంది మాతృమూర్తులు వచ్చారు, మీ పిల్లల్ని దయచేసి ఇద్దరు కొడుకులు ఉంటే కనీసం ఒక్కరినైనా బయటికి పంపించి ఫిజికల్గా తయారు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మన గల్లీకేమైనా మన ఊరికేమైనా ఒక్కరు నిలబడాలి బయట, అలాంటి వ్యక్తులను తేవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.